హాయ్ అండి, welcome back to Uma silk nine double six అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని నేను అనుకుంటున్నానండి. ఈరోజైతే మరో కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చానండి. ఈరోజు మంచి టిష్యూ పట్టు శారీస్తో అయితే మీ ముందుకు వచ్చాను. బట్ వీడియోలోకి వెళ్ళే ముందు అయితే స్మాల్ రిక్వెస్ట్ అండి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకన్ అయితే నొక్కండి ఫ్రెండ్స్, ఓకేనా? నేను ఎలాంటి షార్ట్స్ పెట్టినా వీడియోస్ పెట్టినా కూడా మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది, ఓకేనా ఫ్రెండ్స్? వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా మరి? ఈరోజైతే మంచి టిష్యూ పట్టు శారీస్ అండి, చాలా బాగున్నాయి. లైట్ వెయిట్ శారీస్, మంచి కలంకారీ పట్టు టిష్యూ పట్టు శారీస్ అండి. శారీ వచ్చేసి అయితే టోటల్గా లైట్ వెయిట్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. చూడండి, మనకి బార్డర్ అయితే సెల్ఫ్ బార్డర్ అయితే వస్తుందండి. శారీలో వచ్చేసి అయితే సెల్ఫ్ బార్డర్ అయితే వస్తుంది. బట్ పళ్ళు మాత్రం ఇలా మనకి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ అయితే ఇలా వచ్చింది చూడండి. పళ్ళు, ఇది పళ్ళు పార్ట్, మనకి పళ్ళు పార్ట్, బ్లౌజ్ పార్ట్ కూడా మనకి పళ్ళు పార్ట్ కాంట్రాస్ట్లోనే బ్లౌజ్ పార్ట్ కూడా వస్తుందండి. బట్ శారీ అయితే ఎలా ఉంది చూడండి, మంచి టిష్యూ కలంకారీ టిష్యూ పట్టు శారీ అండి. బ్లౌజ్ అయితే మనకి పళ్ళులోనే పళ్ళుకి కాంట్రాస్ట్లోనే బ్లౌజ్ కూడా వస్తుంది. ఇలా ప్లెయిన్ పార్ట్ వచ్చేసి అయితే బ్లౌజ్కి కూడా మనకి ఇలా బార్డర్ అయితే వస్తుందండి. హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ వస్తుంది. బట్ చాలా బాగుంటుందండి శారీ వచ్చేసి అయితే టోటల్ లైట్ వెయిట్. ఇలా హ్యాండ్స్కి బార్డర్ అయితే వస్తుంది. ఇలా మంచి టిష్యూ పట్టు చూసారా. ఇది వచ్చేసి అయితే డార్క్ పింక్ షేడ్లో ఉందండి. Dark pink and Rama green, dark peacock బ్లూలో అయితే ఉందండి sari colour combination. Dark pink dark pink colour combination కి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ అయితే మనకి పళ్ళు బ్లౌజ్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది శారీ వచ్చేసి అయితే. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ లోనే ఉందండి. కాస్ట్ వచ్చేసి కూడా seven double nine free shipping. చూడండి, పట్టు అయితే చాలా బాగుంటుంది, మంచి రీజనబుల్ ప్రైస్ లో అయితే ఇచ్చేస్తున్నానండి. బట్ మనకి ఇలా కలంకారీ బర్డ్స్ అయితే ఉన్నాయి కదా, బర్డ్స్ లో కూడా మనకి సిల్వర్ ప్రింట్ అయితే వచ్చిందండి. శారీలో వచ్చేసి అయితే మంచి షైనింగ్ కూడా ఉంది. ఇలా బర్డ్స్ కి వచ్చేసి అయితే సిల్వర్ ప్రింట్ కూడా వస్తుంది. షైనింగ్ మాత్రం ఎక్సలెంట్ గా ఉందండి. కాస్ట్ కూడా seven double nine free shipping. All over ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తానండి. దీంట్లో వచ్చేసి అయితే కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి, కలర్ కాంబినేషన్స్ కూడా చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? చూసారు కదా ఎంత బాగున్నాయో శారీస్ వచ్చేసి అయితే. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే మంచి Rama green and navy blue colour combination అండి. Rama green and navy blue colour combination. ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ గా ఉంది చూడండి. పళ్ళు వచ్చేసి అయితే నావీ బ్లూ, బ్లౌజ్ వచ్చేసి అయితే కూడా నావీ బ్లూ. పళ్ళుకి కాంట్రాస్ట్ లోనే బ్లౌజ్ కూడా వస్తుందండి. బ్లౌజ్ కూడా మనకి నావీ బ్లూ బ్లౌజే వచ్చేస్తుంది. పళ్ళు మంచి రిచ్ పళ్ళులో ఉందండి. పళ్ళు కూడా చాలా బాగుంది. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు అండి. ఇది వచ్చేసి అయితే బ్లౌజ్. చూసారు కదా ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్ గా ఉన్నాయి. అన్ని కూడా డార్క్ కలర్ కాంబినేషన్ కి మంచి డార్క్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి.
ఎవరికైనా ఏ చీర నచ్చినా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Eight three two eight two eight three seven zero five అయితే వాట్సాప్ చేసేసేయండి. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే navy blue and green colour combination. మంచి navy blue and green colour combination. పళ్ళు part green green colour combination. Blouse part కూడా మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి. బర్డ్స్ డిజైన్ అయితే సూపర్గా ఉందండి. బర్డ్స్ అయితే మనకి డబుల్ కలర్ షేడ్లో అయితే వచ్చింది. మంచి టిష్యూ సిల్వర్ బర్డ్స్కి వచ్చేసి అయితే సిల్వర్ షైనింగ్ అయితే వచ్చింది. మంచి షైనింగ్లో అయితే ఉందండి శారీ వచ్చేసి అయితే. Navy blue and green colour combination. ఈ sari colour combination navy blue and green colour combination. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. Seven double nine free shipping. Sari cost వచ్చేసి అయితే seven double nine free shipping. Cloth వచ్చేసి అయితే మీరు చాలా లైట్ వెయిట్లో ఉంటుందండి. ఈ క్లాత్ వచ్చేసి అయితే చాలా లైట్ వెయిట్లో ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే green and maroon colour combination అండి. మంచి green and maroon colour combination. Blouse part కూడా మనకి మెరూన్ కలరే వచ్చేస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ పార్ట్ వచ్చేసి అయితే మంచి మెరూన్ కలర్ కాంబినేషనే వస్తుందండి. బార్డర్ కూడా చాలా బాగుంది. హ్యాండ్స్కి వచ్చిన బార్డర్ కూడా ఎక్సలెంట్గా ఉందండి. ఇదైతే హ్యాండ్స్కి వస్తుంది బార్డర్ వచ్చేసి ఇలా. ఇది హ్యాండ్స్కి వస్తుంది. పళ్ళు వచ్చేసి అయితే మనకి మెరూన్ కలర్ కాంబినేషన్. చూసారు కదా, కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్గా ఉన్నాయండి. నిజంగా అన్ని కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. మంచి షైనింగ్లో కూడా కనిపిస్తుంది చూడండి శారీ వచ్చేసి అయితే. ప్రైస్ కూడా చూసారు కదా, ఎంత రీజనబుల్ ప్రైస్లో కూడా ఉందో శారీ వచ్చేసి అయితే. ఈ శారీ వచ్చేసి అయితే ఇందాక చూపించిన శారీ వచ్చేసి అయితే గ్రీన్కి వచ్చేసి మెరూన్ కలర్ పళ్ళు వచ్చిందండి. ఇది వచ్చేసి అయితే మనకి మెరూన్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఆపోజిట్లో వచ్చిందండి. చూసారా, మంచి ఆపోజిట్ కలర్ కాంబినేషన్ వచ్చింది. బట్ పళ్ళు వచ్చేసి అయితే గ్రీన్, బ్లౌజ్ కూడా మనకి గ్రీనే వచ్చేస్తుంది. Seven double nine free shipping sari వచ్చేసి అయితే కేవలం seven double nine free shipping. ఇలా చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ వన్ కలర్ ఇది వచ్చేసి అయితే బ్లౌజ్ పార్ట్ ఎక్సలెంట్గా ఉందండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉంది. ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే ఏ కలర్ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Eight three two eight two eight three seven zero five అయితే వాట్సాప్ చేసేసేయండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే మంచి Rama green and dark purple colour కాంబినేషన్లో అయితే వచ్చిందండి. మంచి Rama green and dark purple colour combination సూపర్గా ఉంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉంది. పళ్ళు కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. మంచి రిచ్ పళ్ళు అయితే వచ్చింది. బార్డర్ అయితే మనకి సెల్ఫ్ బార్డర్ అయితే వచ్చిందండి. శారీకి వచ్చేసి అయితే సెల్ఫ్ బార్డర్ అయితే వచ్చింది. పళ్ళు పార్ట్ పళ్ళు పార్ట్ కూడా చూడండి ఎంత బాగుందో. షైనింగ్ వచ్చేసి మంచి పికాక్ డిజైన్, బర్డ్స్ కి పికాక్ డిజైన్ అయితే పళ్ళు వచ్చిందండి. ఇది వచ్చేసి అయితే బ్లౌజ్ పార్ట్.
పింక్ కలర్ కాంబినేషన్లో, పర్పుల్, సారీ అండి, పర్పుల్ కలర్ కాంబినేషన్లో సూపర్గా ఉంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉంది. ఇందులో వచ్చేసి ఆల్ కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. నిజంగా అన్ని కలర్స్ కూడా హైలైట్గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ వచ్చేసి అయితే అన్ని డార్క్ కలర్స్కి డార్క్ కలర్ షేడ్సే వచ్చాయండి. సూపర్గా ఉన్నాయి. సిక్స్ కలర్స్ చార్ట్ అయితే ఉందండి దీంట్లో వచ్చేసి అయితే. శారీస్లో వచ్చేసి సిక్స్ కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి. టూ నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి green and maroon colour combination, blue and navy blue and green colour combination. Next వచ్చేసి blue and navy blue colour combination. Next వచ్చేసి pink and navy blue colour combination. Six six colours అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇందులో మీకు ఏ కలర్ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Eight three two eight two eight three seven zero five అయితే వాట్సాప్ చేసేసేయండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసిస్తానండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఓకే అండి. Thank you for watching అండి. Bye friends.